అలాగనే విడనాడేవాడై ఉంటే లోకమందు చెడిపోయి ప్రతి మనుషుడు తన మార్గాన్ని చెరిపేసుకొని ఆయన కోపాన్ని అనుభవించేటువంటి పరిస్థితిలో ఉంటే ఎవరి బ్రతుకు వాళ్ళది అని దేవుడు మౌనం వహించినట్లయితే ఈ రోజున మనమందరము దేవుని బిడ్డలుగా పిలువబడేటువంటి అవకాశాలు ఉండవు. నరుణ్ణి వారి స్వతంత్రానికి దేవుడు విడిచిపెట్టి వాళ్ళు ఏది జరిగిస్తే దానికి వారిని అప్పగించేసి వారి కర్మ ఎలాగైనా బ్రతకని, తనకు తోచింది జరిగించని అని దేవుడు తన పక్షంగా మౌనం వహించినట్లయితే ఈ రోజున మనము ఆయన సంకల్పాన్ని తెలుసుకునే అవకాశం ఉండకపోయేది. పరమ తండ్రి మానవ జాతికి మేలు చేయాలని ఉద్దేశించి భూమి మీద బ్రతికే దినాల్లోనే తను ఎరిగే భాగ్యాన్ని ప్రసాదించారు. క్రీస్తు ప్రభువుని మనము తెలుసుకోవటానికి ఆయన యందు నమ్మకము విశ్వాసం ఉంచి ఆయన బోధ యందు లక్ష్యం ఉంచటానికి దేవుడు తన గ్రంథాన్ని మనకు అనుగ్రహించి మేలు చేస్తున్నారు. కాబట్టి దేవుడు తొలినాళ్ళ నుంచి మొదటి మానవులైనటువంటి ఆదాము అవ్వ దగ్గర నుంచి వదిలేసేలా వారికి మేలు చేయాలనే చూస్తున్నాడు నేటికి ప్రతి మనుషుడికి కూడా. తొలి మానవులైనటువంటి వారికి ఎలాగైతే మేలు చేయాలనే ఉద్దేశం కలిగి ఉన్నాడో నేడున్నటువంటి ప్రతి మనుషుడికి కూడా మేలు చేయాలనే సమస్తాన్ని జరిగిస్తున్నాడు దేవుడు. ఒకవేళ సంభవిస్తున్నటువంటి పరిస్థితులు కానీ, మనము ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు కానీ దేవుడు మన పక్షంగా మౌనం వహిస్తున్నాడు. మన గూర్చి లక్ష్యం అనేది, లక్ష్య పెట్టడం అనేది చేయటం లేదని, ఒకవేళ దేవుడు లక్ష్య పెడితే నేడు మన పరిస్థితులు ఎలాగుంటాయి, ఎందుకుంటాయి ఇలాగా ఎన్నో అవాంతరాలు ఎదురవుతున్నాయి, ఎన్నో విధాలైనటువంటి అవమానాలు. ఒక రకంగా దేవుణ్ణి విశ్వసించటాన్ని బట్టేనా మా బ్రతుకులు ఎలాగైపోయాయి అనేటువంటి భావన కలిగే పరిస్థితులు కూడా ప్రస్తుతము లోకమందు దేవుని వైపును తిరిగినటువంటి జనులలో వారికి కలుగుతున్నటువంటి ఇబ్బంది అంతటిని బట్టి జరుగుతుంది. మీకు బాగా తెలుసు, ప్రత్యేకించి భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో. అయినప్పటికీ పరమ తండ్రి మనల్ని వదిలివేసిన వాడు కాదు. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మనుషులకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడు విడనాడేవాడు కాదంట. న్యాయాధిపతుల గ్రంథంలో ఒక మనుషుడి దగ్గరికి దేవుడు తన సందేశాన్ని పంపిస్తాడు ఇలాగా. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 12వ వచనంలో, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 12వ వచనంలో, యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమ గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. అందువలన దేవుడు తన ప్రజలైనటువంటి వారికి, తన వైపు చూస్తున్నటువంటి ప్రజలకు తోడై ఉంటాడు, ఎప్పుడూ తోడై ఉంటాడు. మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు ఇబ్బందికరంగా మారినా దేవుడు మాత్రం తన ప్రజలైనటువంటి వారిని విడనాడేవాడు కాదు. వారి పక్షంగా మౌనాన్ని దాల్చి ఏమీ చేయకోకుండా నిస్సహాయకుడిగా ఉండేవాడు కాదు. ఆ రోజునటువంటి పరిస్థితులు బట్టి ఇశ్రాయేలు ప్రజలకు మిద్యానీయులతో విపరీతమైనటువంటి శ్రమ, బాధ, జీవనము గడపటం అనేది కష్టంగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో కూడా శత్రువులు ఇబ్బంది పడుతుంటే ఒక ప్రక్క చుట్టూ ఉన్నటువంటి ప్రజలు అందరూ మిడతల వరే వారి మీద పడి వారి పంట అంతటిని పాడు చేసేస్తుంటే, నిజంగా దేవుడే ఉంటే ఇది ఆపుకోకుండా ఉంటాడా? మాకింత శ్రమ కలుగుతుంటే మా బాధల్లో పట్టించుకోకుండా ఉంటాడా? మాకు ఎంత ఇబ్బంది కలుగుతుంటే మమ్మల్ని చూసి కనీసం జాలి దయ కలగటం లేదా? ఒకవేళ భావించినటువంటి మనుషులు భావించి ఉంటారు. మనకు కూడా అనిపిస్తుంది అలాంటి పరిస్థితుల్లో.
ఎంతో కఠినమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి సమయాల్లో దేవుని యొక్క సహాయము వెనువెంటనే మనకు అందకపోయేసరికి ఒక రకమైనటువంటి నిరుత్సాహము, మా పక్షంగా దేవుడు పట్టించుకోవట్లేదేమో, మమ్మల్ని విడనాడాడేమో, మమ్మల్ని పరిస్థితులకు అప్పగించేశాడు, అందువలన విశ్వాసం కలిగి ఉండటం అనేది వేస్ట్, నిష్ప్రయోజనం, భక్తిగా బ్రతకటం వలన మేలేమీ జరగట్లేదు అని కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులు మనల్ని అలా ఆలోచింప చేస్తుంటాయి. కానీ దేవుడు మాత్రము విశ్వాసము నమ్మకంతో బ్రతుకుతున్నటువంటి తన ప్రజలైనటువంటి వారిని విడనాడేవాడు కాదు. సందేశాన్ని పంపించాడు. చెప్పబడుతున్నటువంటి సందేశం ఏంటంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఒక గొప్ప ఆదరణ, శ్రమల్లో ఇబ్బందుల్లో ఆయన తోడై ఉన్నాడు అనేటువంటి ఒక గొప్ప ఆదరణ వినిపించాడు. దానికి ప్రతిగా ఈ మనుషుడు ఏం మాట్లాడతాడంటే, ఒకవేళ దేవుడు మాకు తోడై ఉంటే ఈ పరిస్థితులు ఎందుకు ఉంటాయి? పరిస్థితులు రకరకాలుగా కల్పించబడతా ఉంటాయి. మొదటిగా మనుషుడు తన యొక్క అవిధేయతను బట్టి పరిస్థితులు మార్చబడతాయి. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఎందుకు మారుతాయంటే ప్రతికూలంగా మనుషుడు చూపినటువంటి అవిధేయతను బట్టి పరిస్థితులు మార్చబడతాయి. ఏదెను తోటలో నుంచి వారిని బయటికి పంపేసిన తర్వాత వారి పరిస్థితి ఎందుకంత దయనీయంగా మారింది? వారి చెమట ఓడ్చేటువంటి ప్రజల్లాగా భూమిని దున్నుతుంటే అది ముళ్ళతుప్పులు గచ్చపొదలు మొలిపించేటువంటి ఒక కఠినమైనటువంటి పరిస్థితులుగా ఎందుకు మార్చబడ్డాయి అంటే వారి అవిధేయత మొదట ఒక కారణమై ఉంటుంది నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మార్చబడటంలో. రెండు, దేవుని ఎరగనటువంటి వారి మీద ఎరగనటువంటి వారు దేవుని ఎరిగినటువంటి వారిని హింసించటం అనేది మొదటి నుంచి జరుగుతుంది. మొదటి నుంచి జరుగుతుంది. దేవుని వైపు ఎప్పుడు త్రెప్పబడతారో, త్రెప్పబడినప్పుడు త్రెప్పబడినటువంటి వారి మీద అపవాది తన పక్షంగా కొంతమంది మనుషులను ఉపయోగించుకొని దేవుని ప్రజలను హింసించటము, శ్రమపడటము, అవమానపరచటము మొదటి నుంచి జరుగుతుంది. యెరూషలేములో దేవుని యందు విశ్వాసం ఉంచి సంఘంగా కట్టబడినటువంటి వారి మీద అపవాది యూదులను రేపాడు.
అపవాది యూదులను రేపాడు. దాంట్లో కొంతమంది అధికారులు కూడా రేపబడ్డారు. అందులో ప్రత్యేకించి మనందరికీ తెలిసినటువంటి విషయం ఏమంటే, సౌలు ఇంటింటా చొచ్చి, అందువలన పరిస్థితులు ఎందుకు ప్రతికూలంగా మార్చబడుతున్నాయి? ఒకటి, మనుషుని యొక్క అవిధేయత మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను మార్చేయటానికి అవకాశం ఉంటుంది. రెండు, అపవాది తన యొక్క దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చబడుకోకుండా ఉండటం కోసం అడుగడుగున అడ్డంకాలు ఆటంకాలు కల్పించేటువంటి వాడిగా ఉండిపోతుంటాడు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు విడనాడేవాడు కాదు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చదివినటువంటి విషయాన్ని బట్టి వారు దోషులైన మాట వాస్తవం. దోషులు అయ్యారు కాబట్టే పరిస్థితులు ప్రతికూలంగా మార్చబడ్డాయి. దేవుడు శత్రువులకు అప్పగించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఏ నీతిమంతుడైనా, ఏ యథార్థంగా బ్రతుకుతున్నటువంటి మనుషుడికైనా ఏమని అనిపిస్తుంది అంటే, నిజంగా దేవుడు మాకు తోడై ఉంటే మా పరిస్థితులు ఎలాగెందుకు మార్చబడతాయి అనేటువంటి భావన కలుగుతుంది. నిజమే, అది దేవుడు మాకు తోడై ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండవు కదా అనిపిస్తుంటుంది. ఈ రోజున మనకు కూడా అనిపిస్తూ ఉంటుంటుంది అనమాట. నిజంగా దేవుడు మాకు తోడై ఉంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎందుకు ప్రతికూలంగా మార్చబడుతున్నాయి, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు మన కళ్ళెదుట కనబడుతున్నటువంటి భావన కనపడుతూ ఉంటుంటుంది. అయినప్పటికీ దేవుడు తన ప్రజలైనటువంటి వారిని విడిచిన వాడు కాదు. విడనాడటానికి దేవుడు మనుషులను తన కోసం ఏర్పాటు చేసుకోవాలి. దేవుడు తన పక్షంగా తన ప్రజలను ఏర్పాటు చేసుకుంది మేలు చేయటానికి, తన స్వాస్థ్యాన్ని తన వారికి అనుగ్రహించాలని, తన స్వాస్థ్యమునకు వారసులుగా చేయాలని ఎంతో గొప్ప ఆలోచనలు కలిగినటువంటి దేవుడు తన ప్రజలను ఎన్నుకున్నాడు, లోకమందు ఎన్నుకున్నాడు, ప్రత్యేకించబడినటువంటి జనం. ఒకనాడు మొదటి నిబంధన ప్రజలైనటువంటి వారు ఎలాగైతే లోకమందు ఎంతమంది జనము ఎన్ని జాతుల వారు ఉన్నప్పటికీ మీరు నాకు ప్రత్యేకించబడినటువంటి జనం అని చెప్పుకుంటూ వచ్చాడో, నేడు క్రీస్తు యేసునందు తనకు స్వజనులుగా స్వీకరించబడినటువంటి మన మీద తప్పక అంతకంటే శ్రేష్టమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటాడు. కాబట్టి మన ఎదుటున్నటువంటి పరిస్థితులు కానీ, మనకు ఎదుటున్నటువంటి ప్రభుత్వాలు కానీ, మన ఎదుటున్నటువంటి అధికారాలు కానీ, మనకు ప్రతికూలంగా పనిచేస్తున్నటువంటి ఏదైనా కానీ ఈ పరిస్థితులన్నిటిని బట్టి దేవుడు మమ్మల్ని విడనాడాడేమో అనేటువంటి చింతనొద్దు. దేవుడు నిన్ను వదిలేసేవాడు కాదన్నమాట. మహనీయుడైనటువంటి దేవుడు తన ప్రజలకు ఎల్లప్పుడూ తోడుంటాడు. తన క్షేమాన్నే జరిగించడం కోసం సమస్తాన్ని జరిగిస్తాడు. అలాంటి బలిష్టమైనటువంటి ఆయన చేతుల క్రింద విశ్వాసము నమ్మకాన్ని కనపరుస్తూ భూమి మీద జీవించాలని ప్రేమతో మనం చేస్తాం.